మనం ఏం చేస్తున్నాం? మైకుల్లో వాక్యం చెప్తున్నాం, అదేంటంటే సువార్త అంటున్నారు. మందిరం మీద మైక్ పెట్టేవాళ్ళు ఒకసారి చేతులు ఎత్తారా? మీ అందమైన చేతులు చూపిస్తారు. మందిరం మీద మైకులు పెట్టేవాళ్ళు పెట్టేవాళ్ళు చేతులు ఎత్తండి, పర్లేదు మిమ్మల్ని ఏమన్నాం, మీరు చాలా మంచివాళ్ళు. మిమ్మల్ని మందిరాల్లో మైక్ పెట్టి మీరు చెప్పేది ఏంటి? మందిరంలో మైక్ స్వరము బయటకు వెళ్తుంది, బయట వాళ్ళకి వాక్యం తెలియదు కదా. మందిరం లోపల వాక్యాన్ని అంగీకరించిన వాళ్ళు వచ్చారు, మందిరం బయట అంగీకరించిన వాళ్ళు ఉన్నారు. నువ్వు బయటకు చెప్పినప్పుడు లోపల వాళ్ళు ఆల్రెడీ అంగీకరించిన వాళ్ళు, వీళ్ళు ఎదురుకొట్టి కూర్చోవటమేనా? సువార్త ఎవరికి? బయటికి. అందుకే సువార్త కూడికలు, ప్రత్యేక కార్యక్రమాలు, లేకపోతే ఇంటింటి సువార్త చేస్తాం. నువ్వు మైక్ పెట్టి చేస్తే విచిత్రం జరిగింది, అది చెప్తా వినండి. వీళ్ళందరూ కలిసి లోపల కూర్చున్న వాళ్ళు ఏం చేశారంటే కొంచెం ఆలోచించి, అయ్యారు సేవకుడు మైక్ పెట్టాడు, బయట వాళ్ళకి వాక్యం చెప్తున్నాడు, సువార్త చెప్తున్నాడు, మనం ఆల్రెడీ సువార్త అంగీకరించేసాం కానీ కురికేటి మొదలు పెట్టారు వీళ్ళు. ఈ వాక్యాన్ని లేపి ఏం చేశారు? మందిరంలో నుంచి బయటకు వేశారు. ఎందుకో చెప్పండి? మరి సువార్త ఎవరు చెప్తున్నాడు? ఆయన బయట వాళ్ళకి చెప్తున్నాడు కాబట్టి మైక్ పెట్టి మనం అంగీకరించేసాం, లేపట్టేశారు. వాళ్ళు ఏం చేశారంటే, వీళ్ళు యాభై మంది ముప్పై మంది కూడుకున్నారు, వాళ్ళు వాక్యం చెప్పుకుంటున్నారులే మనకెందుకని వాళ్ళు తీసి తీసి లోపలేశారు. బయ వాక్యం తీసి ఏం చేశారు? వాళ్ళ కోసం లోపలేశారు. నేను ప్రాక్టికల్గా మాట్లాడతాను, ఏదో కథలు చెప్పడానికి రాలేదు, జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మళ్ళీ వీళ్ళు ఏం చేశారంటే, వాక్యం మనకు తెలిసిందే కానీ మళ్ళీ బయట వేశారు. ఇంతలో పక్షి అనేవాడు ఒకడు ఉన్నాడు అనమాట. వాడు ఎవడయ్యా? వీళ్ళకి లోపల వాళ్ళకేమో వినేశారంట, వాళ్ళకేమో మనకు మంద కాదు అనుకున్నారు. ఈ వాక్యం నాకు కావాలని వాడు వచ్చి ఎత్తుకెళ్ళిపోయాడు. వినుటకు చెవులు గలవాడు విన్నుగాక. లోపల వాడు పుట్టిన బిడ్డ అన్నం తినిపించాలి, బయటవాడు గర్భములో ఉన్నవాడు, బయట ఉన్నవాడు వాడికి ద్రవరూపం పంపించాలి. వీళ్ళకి గట్టి ఆహారం పెట్టాలి లోపల వాళ్ళకి, బయట వాళ్ళకి సాలిడ్ మెత్తని ఆహార ద్రవరూపం పంపించాలి. సువార్తలో ఉన్నటువంటి ఆ అద్భుతమైనటువంటి వేరియేషన్ అనమాట. అందుకే ముప్పై ఏడేళ్లలో నేను మామూలుగా ఆదివారం నాడు మైకి పెట్టి నేను ఎరగను, ఏ రోజున మైకి పెట్టను నేను. ప్రత్యేక కొడుకులకి పెడతాం, విశ్వాసుల కొడుకులకి పెడతాం. పెట్టినప్పుడు వాక్యం పెట్టక పెట్ట పెడితే మంచిగా చక్కగా చెప్తుంటే, ఎందుకంటే మైక్ ఆపేసా, కరెంటు పోయిందను మైక్ ఆపేసానట్టు అభిమానం. ఎప్పుడన్నా పెట్టినప్పుడు నాలుగు మాటలు మా కోసం మంచిగా చెప్తున్నారు అనేటువంటి అభిమానం. రోజు చెప్తే ఏమైందండి? గోల. అందుకే సువార్త మనిషి దగ్గరికి వెళ్ళాలి. క్రమశిక్షణ వాక్యం మందిరంలో బెత్తం పుచ్చుకోవాలి. వాక్యము క్రమశిక్షణ వాక్యం అది లోపల, ఎందుకంటే అంగీకరించారు కాబట్టి. సాంబార్ కాదు, బయట వాళ్ళు లోపల వాళ్ళు సమానం కాదు. మైకి పెట్టి చెప్పడానికి వాక్యం బాగా అర్థం చేసుకుంటారు. బయటికి వెళ్ళినాక తిట్టు మేము పెట్టుకుంటే మీకు ఎందుకని నా మీద రాళ్ళు వేస్తారో లేకపోతే అది మీ ఇష్టం. What I'm saying because I have experienced in my ministry. నేను దాన్ని అనుభవించాను కాబట్టి చెప్తున్నాను. బయట వాళ్ళకి పర్సనల్గా వెళ్ళాలి, దగ్గర సువార్త చెప్పాలి, అవసరమైతే వాళ్ళకి ప్రత్యేక సువార్త కుడికలు పెట్టాలి, అవసరమైతే టీముని ఇంటింటికి పంపించాలి, అవసరమైతే పత్రికలు పంపించాలి, పర్సనల్ కలవాలి, చెప్పాలి. వీళ్ళైతే అంగీకరించి వచ్చారు, మునిగారు మునిగారు ప్రభులో పుట్టామని చెప్పారు, ప్రభు బిడ్డలుగా ఉంటున్నారో లేదు బెత్తం తీసుకో. లోపల వాళ్ళకి క్రమశిక్షణ ఆహారం, వారికి పాల వంటి ఆహారం.